सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము ఫోను ఆధారంగా జరుగుతూ ఉన్నటువంటి మూడు రకాల మోసాలు ఎలా ఉన్నాయి అని మనం చెప్పుకోబోతూ ఉన్నాం. అందరూ తెలుసుకోవలసినటువంటి అంశాలు ఇవి. చాలామంది తెలియక మోసపోతూ ఉంటారు. ఈ మధ్యనే మా మిత్రుడికి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ ఎత్తి చూస్తే, మేము టెలికాం డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతూ ఉన్నాము, మీరు ఫలానా రోజున ముంబైలో ఫలానా చోట ఫలానా వస్తువును కొన్నారు, మీ పేరు ఫలానా, మీరు ఫలానా తప్పు చేశారు, అంటే ఆ వస్తువు కొనడం ద్వారా మీరు 17 కేసుల్లో ఇరుక్కున్నారు, మీ మీదన 17 కేసులు నమోదయ్యాయి అని భయపెడుతూ మాట్లాడతారు. వెంటనే 17 కేసులు అన్న వెంటనే మనం భయపడిపోతాం, వణికిపోతాం. అయితే ఏం చేయమంటారు అని తెలియని వాళ్ళు మాట్లాడతారు. అలా మాట్లాడిన వెంటనే వాళ్ళు అసలైనటువంటి ఆటను మొదలు పెడతారు. ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, పలానా చోటకు రండి, పలానా డబ్బులు తీసుకురండి, ఈ విధంగా ఉంటుంది. కానీ మనం వాళ్ళు చెప్పేటటువంటి ప్రతి మాట కూడా మనం చాలా సూక్ష్మంగా ఆలోచించాలి. టెలికాం డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతూ ఉన్నాము. టెలికాం డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడితే మనకు ఫోనుకు నెట్వర్క్కు సంబంధించిన అంశాలే చెప్తారు తప్ప ఇతర విషయాలు వాళ్ళకేమిటి సంబంధం? ఆ విధంగా మనం ముందు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదేదో మోసము అని. నిజంగా మన మీద కేసులే ఉన్నాయనుకోండి, నిజంగా ఏమైనా తప్పులు జరిగిపోయాయనుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడతారు, లేదా పోలీసులే నేరుగా ఇంటికి వస్తారు. అంతేకాని ఈ విధంగా టెలికాం డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడరు. కావున ఫోన్ చేసి మీ మీద కేసులున్నాయి అని ఎవరైనా భయపెడితే కనుక తొందరపడకండి. తప్పక మీకు తెలిసినటువంటి లాయర్తోనో లేకపోతే పోలీసులతోనో ముందు మాట్లాడుకోండి, ఈ విధంగా వచ్చింది ఏమిటంటారు అని. అంతేకాని తొందరపడిపోయి భయపడిపోయి వాళ్ళు చెప్పింది చేసే ప్రయత్నం చేశారా అంతే సంగతులు, మీ అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక రెండవ రకమైనటువంటి మోసం, మేము కౌన్ బనేగా కరోడ్పతి నుంచి మాట్లాడుతూ ఉన్నామండి, మీరు మా యొక్క ప్రోగ్రాంలో ₹1 కోటి గెలుచుకున్నారు అంటాడు. డబ్బులు, ఇంత డబ్బులు గెలుచుకున్నారు అన్న వెంటనే ఎవరికైనా కూడా ఆశ పుడుతుంది. నాకే వచ్చింది ఒకసారి అలాంటి ఫోను. కౌన్ బనేగా కరోడ్పతి నుంచి మాట్లాడుతున్నాము, మీరు 25 లక్షలు గెలుచుకున్నారు అన్నాడు. నేను అసలు ఆడనే లేదు కదయ్యా, నేను ఎలా గెలుచుకుంటాను, నేను అసలు కౌన్ బనేగా కరోడ్పతికి వచ్చిందే లేదు, నేను ఎలా గెలుచుకుంటాను అని అన్నాను. అలా కాదు కాదు అని ఏవో కబుర్లు చెప్పే ప్రయత్నం చేశాడు. సింపుల్గా నేనేం చేశాను అని అంటే, మా విద్యార్థులు వేదం చదువుతూ ఉంటే తీసుకెళ్ళి ఫోను వాళ్ళ ముందు పెట్టేశాను. ఆ విధంగా వేదమంత్రాలు కాసేపు విన్నాడు. విని విని ఫోన్ కట్ చేసి వెళ్ళిపోయాడు. డబ్బులు గెలుచుకున్నారు అన్న వెంటనే ఒక ఆశ పుడుతుంది. ఆశ పుట్టి ఆ డబ్బు ఎలా సాధించుకోవాలి అని మనం అడగగానే ఇంత డబ్బులు ఈ నెంబర్కి వేయండి అని చెప్తారు. ఆ తర్వాత ఉడాయిస్తారు. కావున మనం వెళ్ళని షోకి మనకు డబ్బులు ఎలా వస్తాయి చాలా స్పష్టంగా మనం ఆలోచించాలి. ఆశకు పోకూడదు, అత్యాశకు పోకూడదు. మనం ఆ షోకి వెళితే మనకు అమితాబ్ బచ్చనే ఇస్తాడు, కానీ వీళ్ళు ఫోన్ చేసి ఎందుకు ఇస్తారు?
ఈ విధమైనటువంటి మోసాలు కూడా ఉంటాయి. ఇక మూడవ మోసం, మీ బ్యాంకు ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోతూ ఉన్నది, త్వరలోనే మీ ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోతుంది, కావున మీరు ఏటీఎం ట్రాన్సాక్షన్స్ చేయలేరు అంటారు. అవునా అండి, ఏం చేయమంటారు అని అంటే కనుక మీ కార్డు నెంబర్ చెప్పండి, పిన్ను చెప్పండి అని అన్ని వివరాలు కూడా అడిగి వాళ్ళు మనల్ని పూర్తి స్థాయిలో దోపిడీ చేస్తారు. కావున మన కార్డు బ్లాక్ అయిపోయింది అనుకోండి, మనకే తెలుస్తుంది ఏ సంవత్సరము ఏ నెల అని కార్డు మీదే ఉంటుంది ఎక్స్పైరీ డేటు. ఆ తర్వాత మనం బ్రాంచ్కి వెళ్ళి అప్లికేషన్ రాసి ఇస్తే వాళ్ళు మనకి కార్డు అందిస్తారు. అంతేకాని ఫోనుల ద్వారా జరిగే పనులు కావు ఇవేవి కూడా. కావున ఏటీఎం కార్డులకు సంబంధించి కానీ క్రెడిట్ కార్డులకు సంబంధించి కానీ ఏ వివరాలు కూడా ఫోన్ ద్వారా మనం చేయకూడదు, ఏ పనులు ఫోన్ ద్వారా చేయకూడదు. అలాగే టీవీ షోలకు సంబంధించి డబ్బులు వచ్చాయి అని అంటే అత్యాశతో మనం ఫోన్ ద్వారా ఏ వ్యవహారము చేయకూడదు. అదేవిధంగా మీ మీద కేసులు ఉండిపోయాయి అని అంటే మనం భయపడిపోయి బెదిరిపోయి వాళ్ళు చెప్పింది చేసేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోకూడదు. ఈ మూడు విషయాలు తప్పక మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు కూడా ఈ విధమైనటువంటి అనుభవాలు ఉంటే తప్పక కామెంట్ చేయండి. స్వస్తి.